Audio Jungle. Audio Jungle.
ప్రతిరోజు ప్రతి గంట ప్రజల్లోనే ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిశీలించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ అన్నారు. ఏలూరు నగరంలో ఈ రోజు పలు ప్రాంతాల్లో బడేటి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా నాలుగు అన్న క్యాంటీన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు. అదేవిధంగా ఏలూరు నుంచి పేదపాడు వెళ్లే మార్గంలో ఉన్న వంతెన పూర్తిగా శిథిలమైపోవడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నూతనంగా వంతెన నిర్మాణానికి ప్రతి ప్రతిపాదనలు చేస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నగరంలో పర్యటిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు నగర కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఏలూరు నగర్ షేక్ నూర్జహాన్ బేగం, టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, ఎంఆర్డి బలరాం పలువురు నాయకులు పాల్గొన్నారు.
బాధ్యత ఉంది కదా.
సార్ సార్ కమిషనర్ గారు, సార్ కమిషనర్ గారు
ఎలా రిటైర్ అయిపోతున్నాం కదా, అవకాశం ఉంటుంది మరి.
మన ఏ గారు ఉన్నారు, ఏ కూడా ఉన్నారు. ఫిఫ్టీన్ డేస్ ఏ ఉంటాడు, ఈయన ఏ ఉంటాడు. అక్కడేమో ఆయన డి ఉంటాడు, ఆయన ఏ ఉంటాడు.
రెండు
రెండే మరి నాలుగు
నాలుగు నాలుగు నాలుగు వేరే.
అన్ని.
కొంచెం వెనక్కి అవును
ఒకసారి ఇటు తిరగాలి, ఇటు తిరగాలి. ఒకసారి ఇటు చూడాలి అందరూ, ఒకసారి ఇటు చూడాలి.
ఓకే.
అదే అది చెప్తా ముందు. మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ప్రజలందరికీ కూడా గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి ఏదైతే చెప్పారో, ఇది మరి తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి నాలుగు అన్నా క్యాంటీన్లు ఉండటం జరిగింది. నాలుగు కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయి, రంగులు వేయటం అవన్నీ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి ఇవాళ ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. ఆల్రెడీ మరి క్లీనింగ్ చేశారు, ఇంకా రంగులు వేయటమే ఉంది. రేపు ఏదైతే ప్రభుత్వం టెండర్లు పిలిచి ఎవరికైతే ఇవన్నీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ప్రజలకి ఆ హామీని నెరవేర్చే విధంగా రేపు ఈ అన్నా క్యాంటీన్ నాలుగు కూడా తెరవబడతాయి. అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్మారు, ఓట్లేశారు. ప్రజలకి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేది ఏదైతే ఎన్టీ రామారావు గారు కోరికో ఆ కోరికను నెరవేర్చడానికి గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ అన్నా క్యాంటీన్లు మరి పెడతాం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో